అందరికీ కూడా నమస్కారం. వాళ్ళ ఉద్యోగ రంగం అంతర్జాతీయ పరిణామాల ప్రభావాలకు గురవుతున్నది. ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిస్థితులు, పరిణామాలు, ఉద్యోగాలకు సంబంధించిన కల్పన, ఆ ఉద్యోగాలు ఏర్పడటం, వీటన్నింటిని ప్రభావితం చేస్తాయి. కరోనా వచ్చిన తర్వాత జాబ్ మార్కెట్లో ఎంత కుదుపు వచ్చిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఇటీవల కాలంలో అమెరికా అనుసరిస్తున్న విధానాలు, భారతదేశం మీద విధిస్తున్న సుంకాలు, తర్వాత ఏఐ ఒకటి కొత్తగా రావటం, ఒక కొత్త సాంకేతికమైనటువంటి విప్లవం ఏఐ రూపంలో రావటం వల్ల కూడా ఉద్యోగ రంగంలో చాలా పెద్ద మార్పులు వస్తున్నాయి. ఈ దశలో ఉద్యోగాల్ని సాధించటం అనేది యువతకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారింది. ఈ దశలో ఈ నియోజకవర్గంలో ఉన్న యువతీ యువకులకు ఉద్యోగాలు రావాలనేటువంటి ఒక తపనతో, తాపత్రయంతో ఈ జాబ్ మేళాను Harish Rao గారు ఏర్పాటు చేయడం నిజంగా కూడా చాలా అభినందనీయం, సంతోషదాయకం. ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నిరంతరం సిద్దిపేట ప్రజల బాగు కోసమే పరితపిస్తారు. ఆయన ఇవాళ ఆయన ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన బాధ్యత నాది కాదు, ప్రభుత్వాన్ని అని అనుకోవటం లేదు. ఇవాళ ఈ ప్రభుత్వంలో మనం చేయగలిగేదే ఉంది, మనం ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఉద్యోగాల కల్పన అనేది ప్రభుత్వ బాధ్యత కదా అని అనుకోకుండా, అంటే ఆయనలో బాగా నచ్చేది అది, is very much responsible, చాలా బాధ్యతాయుతమైనటువంటి వైఖరిని కలిగి ఉంటారు. యువకులందరితో నేను కోరేది కూడా ఏంటంటే, Harish Rao గారు లాంటి వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది కూడా బాధ్యతాయుతమైన వైఖరి, రెస్పాన్సిబుల్గా ఉండడం, సమయ పాలన. ఇంతకుముందు ఫారూక్ హుస్సేన్ గారు కూడా చెప్తున్నారు, డిసిప్లిన్, టైం మేనేజ్మెంటు, డిసిప్లిన్, నిబద్ధత, తన గురించి తనకు సరైన అంచనా, నా బలాలేమిటి, నా బలహీనతలేమిటి బాగా తెలిసి ఉండడం, బద్ధకం లేకపోవటం, పనుల్ని వాయిదా వేయకపోవడం, ఎప్పటి కార్యక్రమాలను అప్పుడే పూర్తి చేయటం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం, ఇవన్నీ నేను దగ్గర నుంచి Harish Rao గారిలో రోజు గమనిస్తూ ఉంటాను. మీ అందరితో కోరేది కూడా, మీరు కూడా వీటన్నిటిని సాధించుకోవాలి. వీటన్నిటిని సాధిస్తేనే మీ భవిష్యత్తు మీకు ఉజ్వలంగా ఉంటుంది, మీరు కోరుకున్నట్టుగా ఉంటుంది. ముఖ్యమైనది ఆత్మవిశ్వాసం. ఇవాళ మీరు జాబ్ మేళాలో పాల్గొంటున్నారు, కోటి ఆశలతో మీరు పాల్గొంటున్నారు, ఉద్యోగం రావాలని ఒక కలగంటున్నారు. చాలామందికి వస్తాయి, రాని వాళ్ళు కూడా ఉండొచ్చు, కొంతమందికి ఉద్యోగం పొందకపోవచ్చు. అయినంత మాత్రాన మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఏది ఒక ప్రయత్నంతోనే రాదు, నిరంతర ప్రయత్నం ఉండాలి. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా నిరంతరం ప్రయత్నం చేయటం వల్లనే దేన్నైనా సాధించగలుగుతాం. కాళోజీ ఒక మాట అంటాడు, ఉదయం కానే కాదనుకోవటం నిరాశ, ఉదయం కానే కాదనుకోవటం నిరాశ, ఉదయించి అట్లానే ఉండాలనుకోవటం దురాశ. అసలు ఉదయమే కాదు, నా జీవితంలో మంచే రాదు అని అనుకోవడం నిరాశ, నా జీవితంలో అసలు కష్టాలే రాకూడదు అనుకోవడం దురాశ. మనిషికి మన జీవితంలో ఉదయం ఉంటుంది, అస్తమయం ఉంటుంది, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అట్లాగే తీవ్రమైన నిరాశలో మనం చేయవలసిన పనిని మానేస్తే మన జీవితాన్ని మనం అన్యాయం చేసుకున్న వాళ్ళం అవుతాం. కనుక నిరాశను దరిచేరనివ్వకండి. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే, సముద్రం అగాధంగా ఉంటుంది, నీటితో నిండి ఉంటుంది, అల్లకల్లోలంగా ఉంటుంది. కానీ ఆ సముద్రంలో వెతికితే ఒక ఆణిముత్యం దొరుకుతుంది, ఓ స్వాతి ముత్యం దొరుకుతుంది. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. దుఃఖం అడుగున ఎక్కడో సుఖానికి సంబంధించిన జాడ కూడా ఉంది. ఏది తనంత తానై నీ దరికి రాదు. నా ఒళ్ళో వచ్చి వాలి పడుతుంది అవకాశం అని ఎప్పుడు అనుకోకూడదు. ఆ అవకాశానికి సంబంధించిన నైపుణ్యాల్ని మెరుగుపరుచుకోవాలి. ఇవాళ అసలు ఇది సాంకేతిక ప్రపంచం, నిత్యం డిజిటల్ స్కిల్స్ని నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి, డిసిప్లిన్ కలిగి ఉండాలి, వివిధ సెమినార్స్ అటెండ్ చేయాలి, వివిధ ఆన్లైన్ కోర్సులు చేయాలి, ఆ రంగంలో ఉన్న వాళ్ళతో నిరంతరం ఒక సంభాషణను పెట్టుకోవాలి. ఈ ప్రయత్నం ఏది లేకుండా నాకు సర్టిఫికెట్ వచ్చింది, అవకాశం దానంతలదే వచ్చి నా చేతుల్లో వాళ్తుంది అని ఎదురు చూసుకుంటూ కూర్చుంటే మహమ్మద్ కొండ దగ్గరికి పోవాలి తప్ప కొండ మహమ్మద్ దగ్గరికి రాదు. కనుక మీరు ఆ అప్రమత్తతతో ఆ స్కిల్ కలిగి ఉండాలి. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి, అది ఏ ధీర గుణం అన్నాడు. శోధించి సాధించాలి. కనుక ఆ రకమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని మీరు కలిగి ఉండాలని, ఒక సమయపాలనని, డిసిప్లిన్ని, అంకిత భావాన్ని, నిబద్ధతని కలిగి ఉండాలని, మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఇందులో చాలామంది ఉద్యోగాలు పొందాలని కోరుతున్నాను. ముఖ్యంగా Harish Rao గారికి మళ్ళీ ఒకసారి ఆయన తాపత్రయానికి, ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా, నిజానికి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాంలో భారతదేశంలోనే అత్యధికంగా, అన్యాయం ఏమిటంటే దుష్ప్రచారం ఎక్కువ జరిగింది, భారతదేశంలోనే అత్యధికంగా ప్రభుత్వ రంగంలో లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం.
కానీ దుష్ప్రచారం ఎక్కువ జరిగింది. లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఒక యాభై వేల ఉద్యోగాలు పైప్ లైన్లో ఉన్నాయి, నోటిఫికేషన్లు ఇచ్చున్నాయి, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరిగి ఉంది. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ పైప్ లైన్లో ఉన్న ఓ నలభై నలభై ఐదు వేల ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చి ఇవన్నీ మేమిచ్చామని చెప్పుకొని తిరుగుతున్నది. గట్టిగా వెతికితే ఒక పదివేల ఉద్యోగాలకు మించి నోటిఫికేషన్ ఏది ఇప్పుడున్న ప్రభుత్వం ఇవ్వలేదు. ప్రైవేట్ రంగంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యాపార వాణిజ్య రంగాల్లో ఒక గొప్ప ఉత్సాహం ఉంది, ఒక ప్రోత్సాహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంది. పెట్టుబడులు తరలి వచ్చాయి. తరలి రావడమే కాదు, అవన్నీ కూడా కార్యరూపం దాల్చాయి, గ్రౌండ్ అయినాయి. ఫలితంగా బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు, పెట్టుబడులు వచ్చినాయి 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 అని చెప్పటమే తప్ప కార్యరూపం దాలుస్తున్నటువంటి పరిస్థితి కనబడడం లేదు. ఒక మాటలో చెప్పాలంటే బ్లఫ్, బ్లఫింగ్ నడుస్తుంది. ఇది ఇవాళ జరుగుతున్నది. కారణం కన్సర్న్ లేకపోవడం, సీరియస్నెస్ లేకపోవడం, జస్ట్ ఏదో ప్రల్లదం అంటారు, అంటే ఏదో తేలిక మాటలు మాట్లాడి నడిపించేయచ్చు అనే ఒక నాన్ సీరియస్ దృక్పథం వల్ల ఇవాళ ఈ రకమైన వాతావరణం అలుముకొని ఉంది. అయినా ఈ పరిస్థితుల మధ్య కూడా ఒక శాసనసభ్యుడిగా తన పరిధిలో ఏం చేయగలను ఆలోచించి ఇవాళ రాష్ట్రంలో ఉన్న అనేక కంపెనీలను సమన్వయపరిచి వాళ్ళ హెచ్ఆర్లను ఇక్కడికి రప్పించి మీ అందరినీ రప్పించి మీ అందరినీ కూడా మోటివేట్ చేసి మీ అందరికీ ఉద్యోగాలు రావాలని, మీ జీవితాలకు ఒక మంచి దారి ఏర్పడాలని, ఆ మొదటి సోపానం నుంచి మీరు ఇంకా అనేక మెట్లెక్కాలని, గొప్ప భవిష్యత్తును పొందాలని ఆకాంక్షిస్తూ ఆయన వాళ్ళ జాబ్ మేళా ఏర్పాటు చేశారు. ఆయనతో పనిచేస్తున్నందుకు, అంటే నిరంతర కార్యశీలి అయిన Harish Rao గారితో కార్యసాధకుడు ఎట్లా ఉంటాడంటే, ఒకచో నేలను పవ్వళించు, ఒకసారి నేల మీదైనా పండుకుంటాడు, ఒకచో నొప్పారు పూసెజ్జపై, ఒకసారి మంచి పూల పాన్పు మీద పడుకుంటాడు, ఒకచో ఉత్కృష్ట శాల్యోదర్యం మంచి భోజనం చేస్తాడు, ఒకసారి మామూలు భోజనమే చేస్తాడు, ఒకసారి గొప్ప వస్త్రాలు ధరించవచ్చు, ఒకసారి మామూలు వస్త్రాలే ధరించాల్సి రావచ్చు. పరిస్థితులు ఎట్లనన్నా ఉండనివ్వండి, పని చేయాలనే లక్ష్య శుద్ధిని మాత్రం మానుకోడు కార్యసాధకుడు అనడానికి గొప్ప ఉదాహరణ Harish Rao గారు. ఆయనతో పాటు పనిచేస్తున్నందుకు, ఆయనతో పాటు ఈ కార్యాచరణలో కొంత భాగం అవుతున్నందుకు అది నేను గౌరవంగా భావిస్తాను, గర్వంగా భావిస్తాను. మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.